పెద్ద మైలురాయి.
అందరూ హ్యాపీగానే ఉన్నారు.
కొద్దిగా ఏంటంటే ఆ రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి మేము అది చెబుతున్నాం, అరవై అడుగుల రోడ్డు కాబట్టి మీకు
కొంచెం రోడ్డుకి అరవై అడుగులు రోడ్డు తీసుకున్నారని. సార్ సార్ ఇటంటే చాలా డిస్టెన్స్ అవుతుంది సార్, ఇదంటే ఎదురు వస్తుంది, దీని ఎదురు వస్తుంది.
ఇది మొత్తం ఎర్రజల్లు వాళ్ళది.
అంటే ఇదంతా చిన్న రైతులే ఉన్నారన్న, అందువలన
కొంతమంది
అన్ని చిన్న చిన్న డెబ్బై సెంట్లు ఎనభై సెంట్లు వాళ్ళు.
అడుగుతున్నారు కొంచెం. సుబ్బారెడ్డి మామ ఎలా దాన్ని దాన్ని ఆపండి, రోడ్డు ఫ్రీగా ఎత్తా అన్నాడు ఈయన మాత్రం. మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు మాత్రం వీళ్ళది వాళ్ళది కాదు, లింగారెడ్డి వాళ్ళది ఉంది రెండు ఎకరాలు మొత్తం లాగేశారు.
మా మాది ఉంది అక్కడ, మేము ఫ్రీగా ఇక్కడికి
రెండు వాగు రెండు వాగులు సొంత ఇంకేం లేదు ఖాళీ. ఇప్పుడు మా ముందు వాళ్ళు ఇద్దరు ఒక పది మంది ఉన్నారు.
రెండో లేఅవుట్ సంబంధించి నూట తొంభై ఒక ఎకరాలు ఇక్కడ ఎక్వైర్ చేయటం జరిగింది. దీనికి సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల నలభై ఏడు ప్లాట్స్, హౌసెస్ ప్లాట్స్ ఇక్కడ వస్తున్నాయి. ఇంకా కూడా మూడు వేల దాకా అవసరం ఉంటుంది. దానికోసం అని చెప్పి పక్కన ల్యాండ్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఒకటి రెండు రోజులు అది అది కూడా క్లియర్ అవుతుంది. మొత్తం టోటల్గా కూడా ఇక్కడ రెండు వందల యాభై ఎకరాల దాకా ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది. ఎక్కడ కూడా మేము డిస్ప్యూట్ లేకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, రైతుల్ని ఇబ్బంది పెట్టడం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళకి సానుకూలంగా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్వైర్ చేయడం జరిగింది. ఎవరు కూడా దీంట్లో ఆక్షేపణ పెట్టలేదు, డిస్ప్యూట్ పెట్టలేదు. కావాలని డిస్ప్యూట్ పెట్టేదానికి రెడీ అవుతారో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే ఎవ్వరికి ఇబ్బంది అయితే లేదు. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందుల రోడ్లు అవన్నీ కూడా త్వరలోనే అంతా కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఎట్లా సీఎం గారి ప్రోగ్రాం ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల ఉంటుంది కాబట్టి, కాకపోతే ఒక్కచోటే ప్రోగ్రాం ఉంటుంది, అక్కడ పెట్టాలా ఇక్కడ పెట్టాలనేది డిసైడ్ చేస్తాం. ఆ సీఎం ప్రోగ్రాంలో పట్టాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మొత్తం టోటల్గా ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేపడతామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. పోతే రోడ్డుకు సంబంధించినటువంటి దానికి సంబంధించి మాకు అక్కడ ల్యాండ్ కొంచెం ఎక్కువ ఉంది, రేటు కొంచెం ఎక్కువ అడుగుతున్నారు. అది దాదాపు మూడు ఎకరాలు ఎంత ఉంది. దానికి పరిష్కారం కూడా మాట్లాడతాం, కలెక్టర్ తోటి మాట్లాడి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని కూడా తెలియజేసుకుంటాం.